హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
మార్కెట్లో తీసుకోలేదు సార్.
అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తుండ్రు? అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి అక్రూట్ మనం ప్యాకెట్లే కాకుండా మనం బయట తీసుకొచ్చుకున్నప్పుడు కూడా జాగ్రత్త అనేది పాటించండి.
సార్ చెప్పినట్టు ట్రై చేయాలి.
నేను ఇంతకుముందే ఒక ప్యాకెట్ అక్రూట్ ప్యాకెట్ అనేది చూపించాను ముందు వీడియోలో. అది వచ్చేసి బాగా వెండిన అక్రూటు కాయ. ఇప్పుడు మనకు రోడ్డు పక్కన అమ్మే కాయల్లో ఈ విధంగా పచ్చికాయలలోనే వెండిన కాయ కూడా పెట్టి మనకు శాంపుల్కు మన ముందరే పగలగొట్టి ఇస్తారు తినమని. అప్పుడేమో మనకు మంచిగానే ఉన్నాయని చెప్పి తీసుకొచ్చుకుంటాము. తీసుకొచ్చుకున్న ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే అంతా పచ్చి పచ్చిగా బరువు అనేది, ఎప్పుడైనా కానీ మనం రోడ్డు పక్క కొన్నప్పుడు కాయ అనేది బరువు అనేది ఉంటే అది పచ్చికాయ అనేది. ఇప్పుడు రోడ్డు పక్కన తీసుకొచ్చిన కాయ తోలు అనేది ఆ విధంగా మందంగా అనేది ఉంది. మనం ప్యాకెట్లో కొన్ని కాయ అయితే కనుక తోలు అనేది పతలాగా అనేది ఉంది. ఆడికి మనం డౌట్ వచ్చి అడిగినా కానీ ఇవి ఎండబెట్టాలన్నా లేకంటే కన్నా ఎత్తి పెట్టుకోవచ్చు అని అడిగినా కానీ వాళ్ళు రెండు మూడు రోజులు ఎండితే చాలు అని చెప్తారు.
సార్ సార్ ఒక చిన్న
కానీ నేను ఎండబెట్టి ఇప్పుడు టెన్ డేస్ పైన అయినా కానీ ఇంకా కొంచెం బరువు అనేది ఉంది.
సార్ ఒక చిన్న టిప్ చెప్తాను సార్.
నా లెక్క మీరు కూడా మోసపోకూడదని చెప్పి వీడియో పెడుతున్నాను.
సవీరం చెండి అయినా ఏది చెండి అయినా హెచ్సిఎల్ వేస్తే హెచ్సిఎల్ రసాన్ని తప్ప మిగతా అన్ని పీకుతుంది.
మనం బయట కొనేటప్పుడు ఏదైనా కానీ చెక్ చేసి ఎత్తుకొచ్చుకోండి.
రసం ఆగుతుంది.
మనం బయట తీసుకొచ్చిన
నేను రసం వేసి టూ మంత్స్ టూ మంత్స్ అయింది రసం వేసి పెట్టి.
కాయ మటుకు బాగా బరువు అనేది ఉంది. మనకు పక్కన కూడా ఎండిన కాయ కూడా పెట్టుకో. ఇప్పుడు చూడండి, మనం ప్యాకెట్లో ఎండిన కాయ అనేది మనము రెండేట్లు కొట్టంగానే దాని పైన తోలు అనేది పగిలిపోయి దాని లోపల పప్పు అనేది ఏ విధంగా ఉందో చూడండి, సేమ్ మెదడు లెక్కనే ఉంటుంది.
రసం అట్లే ఉంటుంది, మిగతా అగ్నిబద్ధం అంటే అది మీరు కట్టే కట్టుబట్టి ఉంటుంది సార్.
ఈ విధంగా పిల్లలకు రోజు ఒక కాయ ఆ విధంగా పగలగొట్టి ఇస్తే గన మన పిల్లలకు చాలా మైండ్ అనేది బాగా బలంగా అనేది ఉంటుంది.
ఆ, ఆ, వస్తాను వస్తాను.
తెలివితేటలు కూడా బాగా పెరుగుతాయి. అక్రూట్ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు కూడా బయట కొన్నప్పుడు జాగ్రత్త పడతారని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను.
నేనైతే ఇప్పుడు రసాన్ని వేసి టూ మంత్స్ అయింది సార్ హెచ్సిఎల్. అది ఒక గ్రాము కూడా
నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక గ్రాము కూడా తగ్గదు.